హిందువులతోటి కురాన్లో స్నేహం చేయొద్దు అని ఉందా లేదా అదే అంటున్నానండి ఇప్పుడు హిందూ అన్న పదమే భౌగోళిక సూచిక పదం అది అది హిందూ అన్న పదమే భౌగోళిక పదము హిందూ సనాతన గ్రంథాలలోనే హిందూ అన్న పదం లేనప్పుడు హిందువులతో స్నేహం చేయకూడదని ఖురాన్ లో ఎలా ఉంటుంది సరే ఖురాన్ లో ఉన్న విషయం ఏంటంటే ఖురాన్ లో సూర్య మాయిదా ఐదవ అధ్యాయము యాభై ఒకటో వచనములో ఉన్న విషయం ఏంటంటే ఓ విశ్వాసులారా యూదులను మరియు క్రైస్తవులను మీ స్నేహితులుగా చేసుకోకూడదు మీకు ఖురాన్ లో ఐదో అధ్యాయం యాభై ఒకటో వచనంలో కనిపిస్తుంది యూదులను అంటే అక్కడ నిజంగా చెప్పాలంటే మీకు అరబ్బీ నుండి తెలుగులో ట్రాన్స్లేషన్ చేసినప్పుడు ఏం జరిగిందని చెప్తాను అక్కడ అరబ్బీలు అంటే లా తిజుల్ యహూదా ఔలియా బాజుకు వ బాజ్ అని ఉంటుంది ఔలియా బాజుకు వౌలియా బాజ్ దీని అర్థం ఏంటంటే ఓ విశ్వాసులారా అంటే ముస్లింలను ఉద్దేశించి చెప్పడం జరిగింది ఇక్కడ ఖురాన్ గ్రంథంలోని సూర్య మాయిదా సూర్ నంబర్ ఐదు ఆయన యాభై ఒకటిలో ఓ విశ్వాసులారా మీరు యూదులను మరియు క్రైస్తవులను మీ స్నేహితులుగా చేసుకోకుండానే ఈ దివ్య ఖురాన్లో ట్రాన్స్లేషన్ చేయడం జరిగిందండి ఉంది ఒప్పు ఉంది కానీ అరబ్బీలో ఏముందంటే లా తహిజుల్ యహూదా వన్ నసారా ఔలియా బాజుకు బాజ్ అనేటటువంటి ఒక అర్థం ఉంది దీని అర్థం ఏంటంటే ఓ విశ్వాసులారా యూదులను మరియు క్రైస్తవులను మీ ఆంతరంగిక స్నేహితులుగా చేసుకోకండి అని దీని అర్థం అక్కడ ఔలియా అనేటటువంటి ఒక అరబీ పదం వాడబడింది ఔలియా అంటే ఆంతరంగిక స్నేహితులు మరియు సంరక్షకులు అని అక్కడ ట్రాన్స్లేషన్ చేయాలి కానీ ఇక్కడ ట్రాన్స్లేషన్ లో ఒక పొరపాటు జరిగింది అది కూడా ఎందుకు చెప్పడం జరిగింది అన్న విషయం చూసినట్లయితే ఇది ఐదో అధ్యాయం యాభై ఒకటిలో ఉంది అదే ఐదో అధ్యాయం సూర్య మాయుధం ఆయన నెంబర్ యాభై ఏడుని కాస్త మనం పరిశీలించినట్లయితే అక్కడేముందంటే ఓ విశ్వాసులారా ఎవరైతే మీ ధర్మాన్ని ఎగతాళి చేస్తూ మిమ్మల్ని చులకనగా చూస్తూ ఉన్నారో వారు పూర్వం గ్రంథం ప్రసాదించబడినటువంటి వారైనా లేదా సత్యతిరస్కారులైనా వారిని మీరు మీ స్నేహితులుగా మిత్రులుగా ఆంతరంగిక స్నేహితులుగా చేసుకోకండి అని ఖురాన్ లో ఉంది ను వాళ్ళను స్నేహితులు చేసుకోవద్దు దాని అర్థం అది కాదండి దాని అర్థం ఏంటంటే ఇది మదీనాలో అవతరించినటువంటి వాక్యాలు అనమాట ప్రవక్త ముహమ్మద్ సలెల్లా సలం వారు ఇప్పుడైతే మదీనా వెళ్లారు మక్కా నుండి మదీనా వెళ్ళారు అక్కడ ఒక ఇస్లామీయ సామ్రాజ్యాన్ని స్థాపించేటటువంటి క్రమంలో అక్కడ ఏం జరిగిందంటే కొన్ని ఒప్పందాలు జరుగుతున్నాయి ఆ ఒప్పందాలు ఏంటి అక్కడ యూదులు ఉన్నారు మరియు క్రైస్తవులు ఉన్నారు అయితే ఇప్పుడు ప్రవక్త ముహమ్మద్ సలెల్ ఏం ముందు ఒక ఒప్పందాలు జరిగాయి అందులో ఒక ఒప్పందం ఏంటంటే ఎవరైనా మన దేశంపై అటాక్ చేయడానికి వచ్చినట్లయితే మనలో ఉన్నటువంటి విభేదాలను పక్కన పెట్టి మనం కలిసికట్టుగా వారిపై పోరాటం చేయాలి అనేటటువంటి కొన్ని విషయాలు ముస్లింలకు యూదులకు కొన్ని విషయాలు జరుగుతున్నాయి కొద్దిగా చర్చ జరుగుతుంది అనమాట ముస్లింలకు యూదులు మరియు క్రైస్తవులకు చర్చ జరుగుతుంది అయితే ఒప్పందంలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ యూదులు ఏం చేశారు క్రైస్తవులు లేదు అక్కడ యూదులు ఏం చేశారంటే ఒప్పందంలో లేనటువంటి వ్యక్తులకు ఆ విషయాన్ని చేరవేస్తున్నారు అంటే ఇది దేశ భద్రతకు సంబంధించినటువంటి విషయం మీరేమో మీ విషయాన్ని మొత్తం బహిర్గతంగా చెప్తున్నారు వాళ్ళు ఏం చేస్తున్నారు మీ దేశ రక్షణ భద్రతకు సంబంధించిన విషయాలు తీసుకెళ్ళి వారు ఇతరులకు చేరవేస్తున్నారు కాబట్టి ఇది దేశ భద్రతకు సంబంధించిన విషయాలు కాబట్టి మీ ఆంతరంగిక విషయాలు అంటే ఏదైతే మన నేషనల్ సెక్యూరిటీ ఏదైతే ఉంటుందో మన యొక్క జాతీయ భద్రతకు సంబంధించినటువంటి విషయం ఏదైతే ఉందో నేషనాలిటీకి సంబంధించిన విషయం ఏదైతే ఉంటుందో ఈ విషయాలు వారు చేరవేస్తున్నారు కాబట్టి మీరు వారిని ఆంతరంగిక స్నేహితులుగా చేసుకోకండి అంటే మీ క్లోజ్గా దేశానికి సంబంధించిన విషయాలు వారితో చర్చించకండి అన్న క్రమంలో వ్యవతరించాయి ఇంకా మీకు స్పష్టంగా తెలియాలంటే ఇదే ఖురాన్ నుండి మీరు తర్వాత చదవండి కావాలంటే ఈ ఖురాన్ గ్రంథంలోని సూర్య మాయిధ సో నెంబర్ ఐదు ఆయటర్ ఎనభై రెండులో ఏముంది అంటే ఏదైతే మీరు క్వశ్చన్ అడిగారో అంటే అలాంటప్పుడు ముస్లింలు క్రైస్తవుని యూదుల్ని స్నేహితులుగా చేసుకోకూడదని నేరుగా మీరు అడుగుతున్నారు ఈ ప్రశ్న మీకు అర్థం కావాలంటే ఐదో ద్యాయం సూర్య మాయుధ ఎనభై రెండవ ఆయుధని చదివితే అక్కడ ఉన్నటువంటి విషయం ఏంటంటే విశ్వాసుల పట్ల విరోధం విషయంలో విశ్వాసుల పట్ల విరోధం విషయంలో మీరు యూదులను మరియు ముష్రికులను అత్యంత కఠినులుగా చూస్తారు విశ్వాసుల పట్ల స్నేహం మరియు మైత్రి విషయంలో మీరు మేము క్రైస్తవులమని చెప్పుకునే వారిని అత్యంత సన్నిహితులుగా చూస్తారు అంటే ఇక్కడ ఖురాన్ ఏం చెప్తుందంటే మీకు విరోధం మీకు శత్రువులుగా ఎవరు అంటే ఇక్కడ మీరు యూదుల్ని చూస్తారు ముష్రికుల్ని చూస్తారు కానీ మీ స్నేహితులుగా మేము క్రైస్తవులను చెప్పుకున్న వారిని మీరు చూస్తారని ఖురాన్ అంటుంది కాబట్టి ఈ వాక్యం ఇది అవుట్ ఆఫ్ కాంటెక్స్ట్ దీన్ని ప్రస్తావిస్తూ ఏం చేస్తున్నారంటే ముస్లిములు క్రైస్తవులతో యూదులతో ఇస్లాం నమ్మని వారితో స్నేహం చేయకూడదు అంటున్నారు ఇది చాలా పచ్చి అబద్ధం అండి ఎందుకంటే ఖురాన్ లో నాలుగో అధ్యాయం ఒకటో లేదు అలా ఒక విషయం చివరికి ఖురాన్లో నాలుగో అధ్యాయం ఒకటవ ఆయత్ అదే విధంగా ఖురాన్లోని నలభై తొమ్మిదో అధ్యాయం పదమూడవ వర్షం ప్రకారంగా మానవులంతా కూడా ఒకే జంట సంతానం పరస్పరం సోదరులు ఖురాన్లోని ఐదవ అధ్యాయము మూడవ ఆయత ప్రకారంగా అక్కడ ఉన్నటువంటి రెండు మూడు ఆయతల ప్రకారంగా మీరు మంచి పనుల్లో అందరికీ సహకరించండి చెడు పనుల్లో ఎవరికి కూడా సహకరించకండి అంటే ఎవరైనా మంచి చేస్తుంటే ఎన్జిఓస్ అయినా మంచి వ్యక్తులైనా వాళ్ళతో మీరు కలిసి ఉండండి అని ఖురాన్ చెప్తుంది మానవులంతా ఒకే జంట సంతానం అని చెప్తుంది కాబట్టి ఇది దేశ అంతర్గత భద్రతకు సంబంధించిన విషయం తప్ప ఇది ఎవరినో ఉద్దేశించి మీరు హిందువులను లేదా క్రైస్తవులను యూదుల్ని వాళ్ళని స్నేహితులు చేసుకోకండి అని ఆ విధంగా కామన్గా చెప్పిన విషయం కాదు ఖురాన్లో సురే తౌబా తొమ్మిదో అధ్యాయం ఐదవ వచనంలో మీరు క్లియర్ గా ముస్లింలు హిందువులను చంపాలి అని చెప్పేసి ఉందా లేదా ఈ క్వశ్చన్ కూడా ఏదైతే ఉందో ఇప్పుడు ఇంతకు ముందుకే చెప్పానండి ఇప్పుడు హిందూ అన్న పదం ఎక్కడ కూడా మీకు ఖురాన్లో కనబడదు